PHC వైద్యులతో ప్రభుత్వం చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. వైద్యుల డిమాండ్కు ప్రభుత్వం పూర్తిస్థాయి అంగీకారం తెలపకపోవడంతో వైద్యులు రిలే నిరాహార దీక్షను కొనసాగిస్తున్నామని తెలిపారు. విజయవాడ డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కార్యాలయంలో ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండియన్తో PHC వైద్యులు రెండు దఫాలుగా చర్చలు జరిపారు. పీజీ ఇన్ సర్వీస్ 20% కోటాను అన్ని విభాగాల్లోనూ ఏడాది పాటు కొనసాగించేందుకు ప్రభుత్వం అంగీకరించిందని ఆరోగ్య శాఖ కమిషనర్ అన్నారు. అయితే PHC వైద్యులు 5 ఏళ్లు అమలు చేయాలని డిమాండ్ చేశారని తెలిపారు. వారి ప్రమోషన్స్లను పరిగణలోకి తీసుకుంటామని హామీ ఇచ్చామన్నారు. సుమారు 1000 మంది వైద్యులు ఈ కోటాలో పీజీకి వెళ్లారని తెలిపారు. ఏటా వీరి సంఖ్య పెరిగితే వారికి ఉద్యోగాలు ఇవ్వటం కష్టసాధ్యమవుతుందన్నారు. ఖాళీ పోస్టుల ఆధారంగా కోటాను నిర్ణయించాలని, దీని ప్రకారం ఎప్పటికప్పుడు కోటా శాతం మార్చాల్సిన అవసరం ఉంటుందని వీరపాండియన్ అన్నారు. వైద్యుల అన్ని డిమాండ్లకు అంగీకారం తెలుపుతున్నా వాళ్లు మొండిపట్టు పట్టడం సరికాదన్నారు. కొందరు వైద్యులు తమకు లబ్ధి చేకూరట్లేదనే అభిప్రాయంతో ఒప్పుకోవట్లేదన్నారు. ప్రజలను ఇబ్బంది పెట్టవద్దని కమిషనర్ కోరారు.
గవర్నమెంట్ ఆల్రెడీ ఇచ్చిన 15% రిజర్వేషన్ సరిపోవట్లేదు, మాకు దాన్ని పెంచాలి అని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్తో రావడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకి లాంగ్ టైం ప్రమోషన్ పెండింగ్ ఉంది. తర్వాత ట్రైబల్ ఏరియాలో పనిచేస్తున్న PHC డాక్టర్స్కి అలవెన్స్ కావాలి, అలాంటి ఒక కొన్ని డిమాండ్స్తో మమ్మల్ని కలవడం జరిగింది. 3 సంవత్సరాల్లో చాలా ఎక్కువ సంఖ్యలో దాదాపు 1000 ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. సో ఈ లాస్ట్ 3 ఇయర్స్లో ఇచ్చిన ఈ 1000 సీట్స్ కంప్లీట్ చేసుకున్న, డిగ్రీ కంప్లీట్ చేసుకొని చాలామంది ఈ నవంబర్ నుంచి రావడం మొదలవుతుంది. సో వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మనకు ఏదైతే వాళ్ళకి సీటు దీనికి ముందు అలాట్ చేశామో దానికి తగ్గట్టుగా మన దగ్గర ఉన్న వేకెన్సీస్ని ఫిల్అప్ చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు 103 వేకెన్సీస్ మనకు సెకండరీ హెల్త్లో, టెర్షియరీ హెల్త్లో ఉంటే దానికంటే కొంచెం అదనపుగానే పెట్టి 15% ఇవ్వడం జరిగింది. దాదాపు 132 సీట్స్ వాళ్ళకి ఆఫర్ చేయడం జరిగింది. 15% ఆల్ బ్రాంచెస్ ఇస్తే ఓకే అని చెప్పేసి ఇనిషియల్గా ఒప్పుకున్న తర్వాతే, దాన్ని ఓకే అని చెప్పిన తర్వాతే మళ్ళీ ఇప్పుడు పాత డిమాండ్ 20% ఇన్ ఆల్ స్పెషాలిటీస్ ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఆ డిమాండ్ని మార్చుకోవడం జరిగింది. దాన్ని కూడా మళ్ళీ మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి గారు, మా చీఫ్ సెక్రటరీ లెవెల్లో దాన్ని వాళ్ళు డీటెయిల్స్ అన్ని అడిగారు. డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళ మధ్యలో కొన్ని విభేదాలు ఉండడం వల్ల కొంతమందికి అది ఆ బెనిఫిట్ కొంతమందికి రాదనే ఒక ఉద్దేశంతో, సో దాంట్లో ఉన్న విభేదాల కారణంగా వాళ్ళు మళ్ళీ దాన్ని మేము ఒప్పుకోము, ఖచ్చితంగా 20% ఆల్ స్పెషాలిటీస్లో నెక్స్ట్ 5 ఇయర్స్కి ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు.
మరోవైపు తమ డిమాండ్లను పూర్తి స్థాయిలో ప్రభుత్వం అంగీకరించినందున తాము రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తామని PHC వైద్యుల అసోసియేషన్ అధ్యక్షుడు రవీంద్ర నాయక్ తెలిపారు.
లో డిస్కషన్ చేసినప్పుడు అప్పుడు ఉన్న వేకెన్సీస్ బట్టి మేము డెసిషన్ తీసుకుంటామన్నట్టు చెప్పడం జరిగింది గవర్నమెంట్ సైడ్ నుంచి. కానీ మేము లాస్ట్ ఇయర్ కూడా మాకు ఇదే పర్సెంటేజ్ కంటిన్యూ చేస్తాము, ఈ ఒక్క సంవత్సరం కాదు అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం వల్ల మేము ఆ మాటలు నమ్మి వెనక్కి వచ్చేసాం. కానీ ఈ సంవత్సరం కూడా ఇలాగే జరుగుతూ ఉంది. అందువల్ల మాకు ఆన్ పేపర్ కనీసం మాకు 5 సంవత్సరాలన్నా ఉంచేటట్టు, ఈ 20% ఉంచేటట్టు చూడండి అన్నట్టు మా సైడ్ నుంచి వచ్చే డిమాండ్. 4 సంవత్సరాలకి డిసిఎస్, 12 సంవత్సరాలకి సిఎస్ ఇవ్వాలన్నట్టు మా డిమాండ్. ఎందుకంటే పక్కనున్న డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్లో వాళ్ళకి 2.5 సంవత్సరానికే డిసిఎస్గా ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే మాకి 20 సంవత్సరాలు, 24 సంవత్సరాల నుంచి కూడా ఒక సింగిల్ ప్రమోషన్ లేకుండా ఉన్నారు మా సీనియర్ డాక్టర్స్ అందరూ. సో మాకు కూడా వాళ్ళతో పాటే 2.5 సంవత్సరం కాకుండా కనీసం 4 సంవత్సరాలకైనా మాకు డిసిఎస్గా ప్రమోట్ చేస్తే మంచిదని విత్ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ఇవ్వాలన్నట్టు మా డిమాండ్.